నమస్తే మేడం నమస్తే అండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమాల సినిమా జూన్ ట్వెల్త్ కి ఫిక్స్ అని ఒక స్టేట్మెంట్ ఉంది అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్వెల్త్ కూడా రాదు పోస్ట్ పోన్ అయింది సినిమాని ఆపేస్తాం అనే విధంగా ఇంకొక న్యూస్ వినిపిస్తుంది సో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపేది అమ్మే వరకైనా ఉందా ఏ నా కొడుక్కి లేదు కొట్టిన మొగ మొగ నా కొడుక్కి ఏ మొగడికి లేదు అది సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే బరాబర్ చెప్తున్నా లక్ష్మి లోకల్ పిల్ల ఈ కెమెరా చెప్పలేకపోతున్నా కూడా చెప్పలేతున్నా ఖచ్చితంగా సినిమా వస్తుంది అంటే ఇప్పటి వరకు ఏ సినిమా కూడా లేనటువంటి రూమర్స్ కావచ్చు నెగిటివిటీ కావచ్చు ఈ ఒక్క సినిమా విషయంలో ఎందుకు తీసుకొస్తున్నారు అనుకోవచ్చు ఆయన అయ్యాడు కదా ఆయన ఎలాగైనా లాగాలి తొక్కాలి ఆయన మంచిగా మంచి చాలా రెండు కాదు చాలా కొన్ని వందల పనులు చేస్తున్నాడు కౌంటింగ్ చేయడం అన్ని పనులన్నీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఎలాగైనా సరే అని ట్రై చేస్తున్నారు ఆయన పాలు ఇట్లా పెట్టి తొప్పుకే కొల్ది పైకి అండి కదా మొత్తం వేసి అక్కడ పాసాలు లేకపోయి వాళ్ళ నెత్తి మీద కూర్చుంటది పవన్ కళ్యాణ్ అంటే చెప్తాం కదా ఎవరు జోలుకొని వెళ్ళాలండి పవన్ కళ్యాణ్ సినిమా లో ఏంటి రాజకీయంగా పవన్ కళ్యాణ్ వెళ్ళొద్దు పవన్ కళ్యాణ్ ఉన్నా కానీ ఫ్యాన్స్ మాత్రం అడ్డంగా పడి తెతారు చెప్తున్నాం కదా అడ్డంగా పడి దెంగుతారు లంజినాడు గారు ఏ ఒక్కరు కూడా తెగొద్దు ఒక విషయం అడుగుతున్నా చాలా మంది ఒకళ్ళు అన్నారు మర్చిపోమా అదే ఆప్ చేశారు కదా ఎవరైతే అబ్బిస్తా సినిమా హాల్ ముందే వేస్తాడు ఆయన వేసిన దానికి తట్టుకోలేక కింద పైన కొట్టేసుకున్నారు ప్రతి హాల్ కూడా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ తో మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాడు ఎక్కడ ఏం తప్పులు జరుగుతున్నాయి టికెట్ రేట్ కానీ చెబుతీ అన్ని చూసుకుంటున్నాడు కొంతమందికి కింద కుళ్ళు పైన కింద కూడా చెప్తున్నా కదా పవన్ కళ్యాణ్ మాత్రం చేత ట్రై చేసి కొల్ది మీకు తిరిగి మొగుడు అవుతాడు ఇది చెప్తున్నా పవన్ కళ్యాణ్ పేస ఊరుకోడు పవన్ కళ్యాణ్ కూడా ఊరుకోడు ఆయన ఎంత తికి దిగి దిగుతున్నాడో అంత వైకెక్కుతాడు ఆయన 嗯。的，